హాయ్ అండి, welcome to our channel Ammupandukrishnaji YouTube channel. ఈరోజు ఎంతో రుచికరమైన వంకాయ పచ్చడి తయారు చేసుకుంటున్నామండి. రండి, ప్రాసెస్ ఏంటో చూద్దాం. వంకాయలను 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకోవాలి. చేసుకున్నాక వాటి మధ్యలో ఇలా ఎల్లిపాయలను పెట్టుకోవాలి. తర్వాత మనము 2-3 పచ్చిమిరపకాయలు కూడా ఇలా తీసుకొని మధ్యలోకి తింపి ఫ్రై చేసుకోవాలండి పొయ్యి పైనే. ఇలా ఉల్లిగడ్డ కూడా ఒకటి తీసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా ఉడికేంత వరకు ఇలాగే మంట పైన కాల్చుకోవాలండి. వంకాయలు బాగా కాలితేనే చాలా చాలా రుచిగా ఉంటాయండి. అందుకనే నిదానంగా సిమ్ పెట్టి పొయ్యి పైన మంచిగా ఇలా కాల్చుకోవాలండి. రెండు వైపులా తిప్పుతూ బాగా కాలిపోయినాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పైనున్న పొట్టును తీసివేసి వంకాయలను తొడిమల నుంచి వేరు చేయాలండి. మనము తీసుకున్న ఉల్లిగడ్డను కూడా తీసుకోవాలి. కొద్దిగా చింతపండుని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా ఫ్రై వేయించుకున్నాం కదండి. ఈ పచ్చిమిరపకాయలను ఇలా మెత్తగా చేతితోనే చేసుకోవాలి. వీటికి ఏం రోలు అవసరం లేదండి. ఇలా చేతితోనే నలిపి వేసుకోవాలి. వంకాయలను కూడా ఇలా చేతితోనే నలిపి అన్నీ మంచిగా కలిసేలా మిశ్రమం చేసుకోవాలండి. అంతే, ఇంతే టేస్టీగా ఉండే వంకాయ పచ్చడి.
వంకాయ పచ్చడి అన్నంలోకి చాలా చాలా రుచిగా.